జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై 30 రోజు పాసురం ఈరోజు. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారాజ్యం స్వం శృతి సతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళతం యా బాలాత్కృతముంక్తే గోదాతస్య నమ ఇదమిదం భూయాయ వాస్తు భూయః. వంగక్కడైంది మాధవనై కేశవనై తింగళ్ తిరుముగతు செய்யுளையார் சென்றஞ்சி அங்கிப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பெங்கமலத்தன் தெரியால் பட்டார் பிராய் கொதை சொன்னா சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கும் இப்பரிசுரை பாரிரண்டு மாழ்வரை தோள் செங்கன் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் வென்று இம்பேர் மன்றேம்பாவாய். ఆండాళ్ తిరువడుగలే శరణం.
తిరుప్పావై 30వ పాసురము చివరిది. గోదాదేవి శ్రీకృష్ణుని శరణు వేడుకుంటూ తాను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ 30 పాసురాలను పారాయణం చేసిన వారికి భగవత్కృప లభిస్తుందని, భగవంతుని సేవలో జన్మ జన్మల అనుగ్రహం కావాలని కోరుకుంటారు. ఇది ధనుర్మాసంలో చివరి రోజున పఠించే ముఖ్యమైన పాసురం. ఓడలు గల పాల సముద్రమును దేవతల కోసం మదించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును బ్రహ్మరుద్రాదులకు ప్రభు అయినట్టి నారాయణుని చంద్రముఖులైన గోపికలు అలంకృతులై చేరి మంగళాశాసనము చేసి గోకులమునందు పజయన వంకతో స్వామి వీరు పొందిన పొందారు. ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీవిల్లిపుత్తూరులో అవతరించినట్టు తామరపూసల మాలను ధరించిన పెరియాళ్వారు విష్ణుచిత్తుల పుత్రికైన గోదాదేవి ఆండాళు తల్లి సాయించింది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమై ద్రావిడ భాషలో పాసుర రూపంగా ప్రవహించింది. 30 పాసురములు ఒక్కటి కూడా విడవకుండా పఠించిన వారికి శ్రీమన్నారాయణ యొక్క కృప కలిగి బ్రహ్మానందం కూడిన వారే ఉండగలరు. శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి ఆనాడు గోపికలు ఆచరించిన వ్రతాన్ని తాను కూడా ఆచరించి రంగనాథుని భర్తగా పొందింది గోదాదేవి. వ్రతం ఆచరించిన అధ్యయనం చేసిన వల్లభుడును చతుర్భుజుడు అగు శ్రీమన్నారాయణుడే వారికి సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును. జై శ్రీమన్నారాయణ. అండాళ్ తిరువడిగళే శరణం.